ఆదరించి గెలిపించండి, ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఇరవై ఒకటవ డివిజన్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు ఒరుసు తిరుపతి వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇరవై ఒకటో వార్డులో నర్సంపేట నియోజకవర్గం ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి ఒరుసు అంజలి గెలుపు కోరుతూ ప్రచారానికి హాజరైనందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు అన్నారు. ఇరవై ఒకటో వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు మరియు పలు అభివృద్ధి పనులకు సుమారు మూడు కోట్ల రూపాయల నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి హామీ ఇవ్వటం జరిగిందని గుర్తు చేశారు. ఇరవై ఒకటో వార్డులో ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి నాయకులుగా కాకుండా సేవకులుగా పనిచేస్తామని తెలిపారు. ఇరవై ఒకటో వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒరుసు అంజలి మాట్లాడుతూ నర్సంపేట పురపాలక సంఘం ఇరవై ఒకటో వార్డులో ఉన్న నిరుపేదలు ఎవరైనా అనారోగ్య కారణాల చేత మృతి చెందితే వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేస్తూ ఒక క్వింటా బియ్యం అందజేస్తూ ప్రజల కష్టాల్లో అండగా ఉన్నామన్నారు. ప్రజలందరూ మీ ఓటు అనే ఆయుధాన్ని ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి చేపట్టే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అత్యధికంగా చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే నాయకులుగా కాదు సేవకులుగా పనిచేస్తామని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా గత ఐదు సంవత్సరాల క్రితం పదిహేనో వార్డుగా ఉన్నటువంటి నా వార్డు ఈరోజు ఇరవై ఒకటో వార్డుగా అయింది. నా ఓటర్ మహర్షులందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏంటంటే అందరూ రాజకీయాలు చేస్తారండి, ప్రతి ఒక్కరు చేస్తారు. కాకపోతే కానీ ఒక కుటుంబ సభ్యులు అలా కష్టాలు చూసుకునేటోళ్ళు అయితే చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో నేను ఒక మెంబర్ని. నన్ను ఆదరించండి, మీకోసం నీ జీవితాంతం నా సప్ మీ సపోర్ట్ ఉంటే, నా మామ సపోర్ట్ ఉండి, మీ అందరి సపోర్ట్ ఉంటే మీకు ఒక్క ఈ ఐదు రోజులు మీరు వేసే ఒక ఓటు మీరు ఐదు సంవత్సరాలు డిసైడ్ చేసే ఒక ఆయుధం, ఒక ఆయుధం లాంటిది. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తే ఐదేళ్ళు మీకు సేవకురాలుగా నేను చేస్తాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఇరవై ఒకటో వార్డులో ప్రచారానికి గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు వచ్చారు. నేను మీ కోరిక మేరకు మీ ఇరవై ఒకటో వార్డులో రమారమిగా మూడు కోట్లు మీ కోరిక మేరకు అన్ని వార్డులకు అరకొర ఇచ్చిన, కోటి కోటి యాభై లక్షలు ఇచ్చిన, మీకు నేను మూడు కోట్ల రూపాయలు ఇచ్చిన ఆ నిధులకు జనం ఎలా స్పందిస్తారో నేను కళ్ళారా చూడాలని వారు ఈరోజు ఇరవై ఒకటో వార్డులో ప్రచారానికి రావడం జరిగింది. కాబట్టి వార్డు ప్రజలు కూడా ఇచ్చిన మాట ప్రకారం గతంలో పదిహేనో వార్డుగా ఉన్నప్పుడు మాకు గత ఇరవై ఏళ్ళ నుండి కూడా ఎవరు పట్టించుకోలేదు. టీఆర్ఎస్ పాలన పదేళ్ళు ఉన్నా కానీ ఏ నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకొని మా రోడ్లు, మాకు నల్ల నీళ్ళు, మా కనీసానికి రేషన్ కార్డు సౌకర్యం కూడా లేదు అని ఆ రోజు ప్రజలు మమ్మల్ని చాలా కసిగా గెలిపించారు. వారి కోరిక మేరకు గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి సహాయ సహకారాలతోటి అప్పుడు పదిహేనవ వార్డు, ఆ వార్డుని ఎంతో డెవలప్ చేసి ప్రతి ఇంటికి ప్రతి రోడ్డు ప్రతి రోడ్డు సీసీ రోడ్డు వేసాం. ప్రతి ఇంటికి నల్ల కలెక్షన్ ఇచ్చాం. ప్రతి ఇంటికి రేషన్ కార్డు రేషన్ కార్డు లేని వాళ్ళకి అందరికీ రేషన్ కార్డు ఇచ్చాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. మన వృద్ధాప్య పింఛన్లు ఏప్రిల్లో కొత్త వేయబోతున్నాం. ప్రతి కుటుంబానికి రేషన్ సన్న బియ్యం ఇప్పించాం. డ్రైనేజ్ డ్రైనేజీ ఇచ్చాం. ప్రతి పేద గతంలో కూడా మేము ప్రభుత్వం నుండి అందే పథకాలు కాకుండా ఎవరు చచ్చిపోయినా, ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా, ఎవరికి ఆపద వచ్చినా ముందుండి మా శక్తి సహా మా సామర్థ్యాల మేరకు ప్రతుల్లో కూడా మా సొంతంగా కూడా వారికి సాయం చేయడం జరిగింది. ఇక మమ్మల్ని ఇరవై ఒకటో వార్డు సభ్యులు మీరే మాకు కావాలి, మిమ్మల్నే గెలిపించుకుంటాం. మా ఏరియా అభివృద్ధి కావాలంటే మీలాంటి నిస్వార్థ రాజకీయ నాయకులే ఉండాలి. అంజలి మా ఇంట్లో బిడ్డలాగా, మా కుటుంబంలో మనిషిలాగా ఉంటుంది. నువ్వు ఎంత పెద్ద పని అయినా అన్నా అంటే నువ్వు ఉన్నా అని ముందేసుకొని చేస్తావు. మాకు ఏ కష్టం వచ్చినా నువ్వే చూసుకుంటావు కనుక మీరే ఉండాలి, మిమ్మల్ని గెలిపిస్తాం, మీరే మాకు నమ్మదగ్గ నాయకులని ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మేము వాళ్ళ ఆశీర్వాదంతో గెలుస్తున్నాం, గెలిపిస్తారు. కానీ వారికి మా కోడల్ని ఆశీర్వదించి గెలిపిస్తే కాబోయే చైర్పర్సన్ చైర్పర్సన్ కనుక మున్సిపాలిటీలో ప్రతిదీ కూడా మా చేతి మాకు అందుబాటులో ఉంటాయి, మీరు చేయవలసినవి ఉంటాయి. ఫస్ట్ మా వార్డు ప్రజలకు అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ కొంతమంది తెలిసి తెలియక వేరే పార్టీ కూడా ప్రచారం చేస్తారు.